నమస్కారం, welcome to trending news program. నా పేరు సౌందర్య. ప్రస్తుతం ట్రెండింగ్ వార్తల విషయానికి వస్తే director krishna vamsi మరియు హీరో mahesh babu కాంబినేషన్లో వచ్చిన హిట్ చిత్రం మురారి. ఈ చిత్రం విడుదలై ఇరవై మూడు ఏళ్లైనా ఇప్పటికీ ఈ సినిమా కథ, పాటల గురించి చాలామంది మాట్లాడుకుంటుంటారు. పలువురు అభిమానులు సామాజిక మాధ్యమం వేదికగా ఆ మూవీని గుర్తు చేసుకుంటూ krishna vamsi ఖాతాను ట్యాగ్ చేస్తుంటారు. తీరిక చేసుకుని మరీ దర్శకుడు వారి పోస్ట్లపై స్పందిస్తుంటారు director krishna vamsi. ఈ క్రమంలోనే mahesh babuతో మరో సినిమా తీస్తే బాగుంటుందని కృష్ణవంశీకి ఓ అభిమాని విజ్ఞప్తి చేయగా కష్టమని చెప్పారు. మీరు ఆణిముత్యాల్లాంటి సినిమాలు అందించగల సత్తా ఉన్నవారు మా అభిమాన నటుడు mahesh babuతో ఓ కుటుంబ కథా చిత్రాన్ని తెరకెక్కించేందుకు ప్రయత్నించండి అని సదరు అభిమాని కోరారు. దానికి సమాధానముగా mahesh babu ఇంటర్నేషనల్ స్టార్ కాబోతున్నారు, అందుకే ఇప్పుడు ఆయనతో సినిమా చేయడం కష్టమండి అని krishna vamsi అన్నారు. మరో అభిమాని నిన్నే పెళ్లాడతా సినిమా సీక్వెల్ను నాగ చైతన్యతో తీస్తే చూడాలనుందని మనసులో మాట బయటపెట్టగా సీక్వెల్ చేయలేనని దర్శకుడు బదులిచ్చారు. ఎన్టీఆర్ హీరోగా గతంలో తాను తెరకెక్కించిన రాఖీ లాంటి సినిమాని ప్రస్తుతం ప్లాన్ చేస్తున్నానని, త్వరలోనే ప్రకటించే అవకాశాలున్నాయని తెలిపారు. రాజమౌళి దర్శకత్వంలో రూపొందనున్న వోకా సినిమా కోసం mahesh babu సన్నద్ధమవుతున్నారు. ఇందులో ప్రపంచాన్ని చుట్టి వచ్చే సాహస వీరుడి పాత్రలో ఆయన కనిపించనున్నారు. మరి ఒక న్యూస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.